అందరికీ నమస్కారము. Talapatranidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఏటి సూతకం అన్న మాటకి అర్థం ఏమిటో తెలుసుకుందాము. ఏటి సూతకం అన్న మాటకి అర్థం ఏమిటంటే, ఎవరి శరీరం పడిపోతే కర్మ చేయవలసి ఉంటుందో కర్మ చేసినటువంటి వారు ఒక ఏడాది పాటు పాటించే నియమాల తోరణాన్ని ఏటి సూతకం అంటారు. తల్లి తండ్రి వీళ్ళిద్దరి శరీరాలు పడిపోయినప్పుడు కొడుకు ఒక ఏడాది పాటు ఏటి సూతకంలో ఉన్నాడు అంటారు. తల్లి కానీ తండ్రి కానీ శరీరాన్ని విడిచిపెట్టేస్తే ఆ ఏడాది పాటు వాళ్ళ అభ్యున్నతికి సంబంధించిన కర్మలు చేయాలి. జీవుడికి ఒక ఏడాది మనుష్యలోకంలో ఉన్నంత కాలంతో అవకాశాన్ని ఇస్తారు. ఎందుకంటే ఆనందభావం కలిగితే శరీరంలో కొడుకు పుడతాడు అని చెప్తుంది శాస్త్రము. ఆనందధాతువు కదలాలి అంటే హృదయస్థానం నుండి కదిలితేనే కొడుకు వస్తాడు అని. శరీరంలో ఇంకా ఏ భాగం నుంచి పురుషుడికి ఆనందధాతువు కలిగినా ఆడపిల్ల పుడుతుంది అని. ఆ కొడుకుకి ఉన్న అధికారం ఏమిటంటే ఆత్మావై పుత్రా నామసి, తండ్రి యొక్క ఆత్మయే కొడుకుగా భూమి మీద తిరుగుతుంది. తండ్రికి గొప్ప శాంతినిచ్చేవాడు కొడుకు. పుత్రగాత్ర పరిష్వంగము అని సుఖము. కొడుకును కౌగిలించుకుంటే తండ్రి ఎంత ఆనందపడిపోతాడో అటువంటి కొడుకును కన్నప్పుడు ఎంతో మురిసిపోతుంది భార్య. అంటే కొడుకులు లేనటువంటి వారిని భంగపెట్టుకోమని కాదు, కొడుకులు లేకపోయినా కూతురు ఉండి కూతురికి కొడుకు పుడితే కొడుకు ఉండటంతో సమానమే. తండ్రికి ఆత్మ బహిర్గతంగా తిరుగుతుండటంతో సమానము. శరీరం విడిచిపెట్టే ముందు కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని విడిచిపెడితే కాశీపట్టణంలో విడిచిపెట్టినట్లే. అంటే తండ్రి కొడుకుల మధ్య అంత గొప్ప అనుబంధాన్ని ఇచ్చింది శాస్త్రము. మరణవేదన కూడా తగ్గిపోతుంది కొడుకు స్పర్శకి అని. అటువంటి తండ్రి విడిచిపెట్టేస్తే నీకోసం ఆయన సమయం వెచ్చించాడు చిన్నప్పటి నుంచి. మరి ఆ తండ్రికి నువ్వు చేయవలసింది, తండ్రి శరీరం బడలి వృద్ధుడైనప్పుడు కొడుకు తన కళ్ల ముందు తిరుగుతే ఆ తండ్రికి పరమశాంతి. అందుకే ఒక చూరి క్రింద తండ్రి కొడుకు ఉన్నవాడు ఎవడో వాడు మహాభాగ్యవంతుడు. రోజూ కొడుకు తిరుగుతూ కనపడుతూ ఉంటే, కొడుకు మాట వినపడుతూ ఉంటే, కొడుకుతో కలిసి భోంచేస్తూ ఉంటే, కొడుకు రాత్రి వచ్చి కాళ్ళు పడితే నా కొడుకు ఇక్కడే ఉన్నాడు, వాడున్నాడు అన్న ధైర్యం తండ్రికి ఆయుర్దాయం పెంచుతుంది. కొడుకు దగ్గర లేడు అన్నది ఆయువును క్షీణింపజేసి అనారోగ్యాన్ని తెస్తుంది. అలా కొడుకు కోసం తండ్రి వెంపర్లాడతాడు కాబట్టి ఆయన శరీరం వెళ్ళిపోయినా ఏడాది పాటు ఆయన జీవుడు అభ్యున్నతికి పనిచేయాలి. అది కొడుకు యొక్క అధికారము. ఏడాది పాటు వీడు ఏం చేస్తాడో అవి తండ్రి జీవుడి ఖాతాలో వేస్తారు. వీడు వెళ్ళి అన్నదానం చేస్తే నాన్నగారి ఖాతాలో వేస్తారు. పురాణం వింటే నాన్నగారి ఖాతాలో వేస్తారు. వస్త్రదానం చేస్తే నాన్నగారి ఖాతాలో వేస్తారు. వీడికి అంతకన్నా పుణ్యం లోకంలో లేదు. ఈశ్వర స్వరూపమైన తండ్రి కోసం చేసినది ఏది ఉందో అంతకన్నా పుణ్యం లోకంలో ఇంకోటి లేదు. అంతేకాని మా నాన్నగారి కోసం ఏటి సూతకం పట్టాను, నేను ఏ క్షేత్రానికి వెళ్ళడం లేదు, ఏ వ్రతము చేయటం లేదు అని బెంగ పెట్టుకోకూడదు. అంతకన్నా దుర్మార్గమైన ఆలోచన ఇంకొకటి ఉండదు. తండ్రి కోసం విధిగా చెయ్యాలి. అవకాశం ఉంటే గోదానం చెయ్యాలి. అలా ఏడాది పాటు శరీరం విడిచిపెట్టేసినటువంటి తండ్రి తల్లి ఎవరిని ఉద్దేశించి కర్మ చేస్తున్నారో ఇంతేకాకుండా ఒక్కొక్కరు వేరొకరికి కర్మ చేయాల్సి రావచ్చు. అలా కర్మ చేయవలసి వస్తే ఎవరు కర్మ చేస్తున్నారో వాళ్ళు ఏడాది పాటు సూతకంలో ఉన్నారు అంటారు. ఏటి సూతకంలో ఉంటే నిత్య పూజ చేసి తీరాలి. ఏటి సూతకంలో ఉన్నాము, రోజూ చేసే పూజ చెయ్యము అన్న మాట అనటానికి అధికారం లేదు. పంచోపచారములు జరిగి తీరాలి. అథవా షోడశోపచారములు కూడా చేయవచ్చు. గంధ పుష్ప ధూప దీప నైవేద్యములు లేని ఇల్లు ఉండటానికి లేదు. చక్కగా దీపం పెట్టవచ్చు, ఈశ్వరుడికి పూజ చేయవచ్చు, నైవేద్యం పెట్టవచ్చు, ప్రసాదం తినవచ్చు. చెయ్యకూడనివి నోములు చేయటము, వ్రతాలు చేయటము, భార్యాభర్త కలిసి పీటల మీద కూర్చొని నోములు వ్రతాలు ఆచరించటము. నిత్య పూజలో ఇద్దరూ కూర్చొని చేసినా దోషం ఏమీ ఉండదు. పీటల మీద కూర్చోవటం అంటే నైమిత్తికానికి సంబంధించిన కల్పంతో ఉంటుంది. అటువంటి పనులు చేయకూడదు. కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్న దేవాలయాల దర్శనాలు చేయటానికి వెళ్ళకూడదు. పండగలు మొదలైన సంబరాలు చేసుకోకూడదు. చేసుకోకూడదు అంటే బలవంతంగా మనస్సుని నిగ్రహించమని కాదు. అయ్యో నా గురించి అంత వెంపర్లాడిన వెంపర్లాడిన ఆయన వెళ్ళిపోయాడే, కనీసం ఒక్క ఏడాది ఈ పండుగకు మా అమ్మ అభ్యున్నతికి ఏం చేయాలో అది చేస్తాను అని ఎవరికైనా బ్రాహ్మణుడికి పంచెల షాపు దానం చేస్తాను, నాకు పండగ అని నా సంతోషం కోసం చేసుకోను, అందుకు పండుగ చేసుకోవద్దు అంటారు. బలవంతంగా నిగ్రహించి పిల్లల్ని పండుగకి ఎక్కడికో పంపి మేము మాత్రం ఇలా కూర్చున్నామండి, ఎందుకది, ఎందుకా ఏటి సూతకం? అలా ఉండకూడదు. నువ్వు నేర్పాలి పిల్లలకి, నీ తాత నాయనమ్మ అంత గొప్పవాళ్ళు, ఆ నాయనమ్మ తాత వెళ్ళిపోయింది అందుకని చేసుకోవటం లేదు అంటే మీరు మానేయండి, మేం వెళ్తామంటాడా పిల్లవాడు? అందుకే పండగలు చేసుకోకండి, నోములు వ్రతాలు కొండలు ఎక్కకండి. ఎవరికి కర్మ చేస్తున్నారో వాళ్ళకి అభ్యున్నతి కొరకు ఏ ఏడాది పాటు ఆ జీవుడు ఏం చేస్తే తృప్తి పొందుతాడో, పుణ్యాన్ని పొందుతాడో ఆ పనులు చేయాలి. వేసవికాలం వస్తే చలివేంద్రం పెట్టు. రోహిణీ కార్తెలో మజ్జిగ ఒక బిందెలో పట్టుకొని పది మందికి మజ్జిగ ఇవ్వు. దేవాలయంలో ఉత్సవం జరుగుతుంటే నాన్నగారి పేరు మీద అన్నదానం చేయమని కొంత డబ్బు ఇవ్వు. నియమం తప్పకుండా తల్లికి తండ్రికి కర్మ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఆరాధన చేయాలో అది లోపం లేకుండా నిర్వర్తించు. అలా చేయడం ఒక మనిషి మనిషిగా బ్రతకటానికి సంబంధించింది. దానిని ఏటి సూతకం అంటారు. ఏటి సూతకంలో నిత్య పూజ చేయకూడదు అన్న నియమం లేదు. నిత్య పూజ మాత్రం ఇంట్లో నడుస్తూ ఉండాలి. అర్థమైంది కదా ఏటి సూతకం అంటే ఏమేం పనులు చేయాలో ఏమేం పనులు చేయకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.